అవని ప్రణతిని డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అవనికి కాల్ చేసి ఇప్పుడు ప్రణతికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. దాంతో అవని అయితే ప్రణతికి నయమైంది మామయ్య గారు, ఇప్పుడే డిశ్చార్జ్ చేశారు, ఇంటికి తీసుకుని వెళ్తున్నానని చెప్పి అంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ అయితే సరేనమ్మా జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. సరే మామయ్య గారు ఉంటాను అని చెప్పి అవని అయితే ఫోన్ కాల్ కట్ చేసి అక్కడ ఉన్న ప్రణతిని భరత్ని తీసుకొని తనైతే ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతితో ఇలా అంటూ ఉంటాడు, ప్రణతికి బాగానే ఉందంట, ఇప్పుడే డిశ్చార్జ్ చేశారంట, అవని ఇంటికి తీసుకుని వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పార్వతి అయితే మనం ప్రణతిని చూడడానికి ఇప్పుడు అక్కడికి ఆ ఇంటికి వెళ్దామండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఎందుకు పార్వతి నీకంత కంగారు అవసరం లేదు, ఎందుకంటే అవని దగ్గరుండి ప్రణతిని చాలా బాగా చూసుకుంటుంది, అవని గురించి మనకు తెలియదా ఏంటా చెప్పు అని చెప్పి అంటాడు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అవని మీద ఎంత పాజిటివ్గా మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి కూడా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, పాపం అవని ఈ ప్రణతి హాస్పిటల్ బిల్ కోసం ఎంత కష్టపడిందో ఏంటో, తన హాస్పిటల్ బిల్ ఎలా పే చేసిందో అని చెప్పి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అవని 50,000 అడిగింది దానికోసమేనేమో అని చెప్పి అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అవనిపై చూపిస్తున్న జాలిని చూసి పల్లవి అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.